Hi friends, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. Maha Kumbh Mela లో జనవరి 13న పుష్యపౌర్ణమి స్నానం మరియు జనవరి 14న మొదటి Shahi Snan చేయటానికి మేము జనవరి 12వ తేదీన Prayagraj కు చేరుకున్నాం. Kumbhmela లో పుష్యపౌర్ణమి స్నాన ప్రాముఖ్యతని, జనవరి 13న జరిగిన పుష్యపౌర్ణమి స్నాన విశేషాలను ఈ వీడియోలో మీకు వివరిస్తాం. మా యూట్యూబ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తున్న Maha Kumbh 2025 సిరీస్ వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలను లైక్ చేసి మీ బంధుమిత్రులకు తప్పక షేర్ చేయండి. మా Cultural Soul India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. క్యాంప్ 67 మేనేజరు వాగ్దానం చేసినట్లుగానే గౌతమ్ అనే పండిట్ ఉదయం 10 గంటలకి మమ్మల్ని సంగమ స్థానం దగ్గర ఉన్న ఘాటుకి పుణ్యస్నానాలు చేయటానికి తీసుకెళ్లారు. సంగమం ఘాట్ చేరుకోవటానికి మేము దాదాపుగా 4 కిలోమీటర్లు నడిచాం. సంగమం ఘాటు దగ్గర ఎక్కడ చూసినా భక్తులు గుమిగూడి ఉండటంతో అడుగు తీసి అడుగు వేసేటందుకు కూడా జాగా దొరకలేదు. స్నానం చేసి వచ్చి అక్కడే బట్టలు మార్చుకుంటున్న భక్తులను తప్పించుకుంటూ పండిట్ మమ్మల్ని ఘాట్ దగ్గర దాకా తీసుకెళ్లారు. అంతమంది జనంలో తప్పిపోకుండా చూసుకోవటం చాలా ముఖ్యం. మాతో పాటు వచ్చిన యువకులు ఒకచోట చిన్న జాగా చూసి అందరినీ అక్కడ సమావేశపరిచారు. వెంట తెచ్చుకున్న బ్యాగులను ఒకచోట పెట్టి పండిట్ని వాటికి కాపలాగా ఉంచాం. స్నానాలకు వెళ్ళేటప్పుడు ఒంటి మీద ఆభరణాలు లేకుండా చూసుకోవటం చాలా ఉత్తమం. అంతమందిలో ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు తెలియదు కదా. మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. తర్వాత ఎవరినీ నిందించి ఉపయోగం ఉండదు. కొంతమంది సహాయకులు ఎక్కడికక్కడ భక్తులు వదిలివేసే పువ్వుల్ని, మాలిన్యాలని ఏరి డస్ట్బిన్ కవర్లలో పోగు చేస్తున్నారు. తెల్లవారుజాము నుంచి ఎన్నో లక్షల మంది ఆ ఘాట్లో స్నానాలు చేసి ఉంటారు. కానీ ఎక్కడా అశుభ్రత అన్నది కనిపించకపోవటం ఆ సహాయకుల పుణ్యమే అని చెప్పాలి. పండిత్ మాతో సంకల్పం చెప్పించి పుణ్యస్నానాలకు పంపారు. Maha Kumbh Mela లో మొదటి ప్రధాన స్నానమైన పుష్యపౌర్ణమి స్నానం చేయటానికి ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు Triveni sangamam దగ్గరకు చేరుకున్నారు. Prayagraj లో 45 రోజుల పాటు కొనసాగే Maha Kumbh Mela ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వేడుకలకు అధికారికంగా ఆరంభం కల్పించే పుష్యపౌర్ణమి స్నానంకి ఎంతో ప్రాధాన్యత ఉంది. జనవరి 13న జరిగిన పుష్యపౌర్ణమి స్నానంలో సుమారు 1.5 కోట్ల మంది భక్తులు పాల్గొన్నారు.
పుష్యపౌర్ణమి స్నానం ఆత్మను శుద్ధి చేస్తుందని, పాపాలను దుఃఖాలను తీర్చి మనశ్శాంతిని ఇస్తుందని, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పవిత్రమైన ప్రారంభాన్ని ఇస్తుందని భక్తులు నమ్ముతారు. భారతీయ సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వాన్ని పునరుద్ధరించే పునీతమైన ఘట్టంగా పుష్యపౌర్ణమి స్నానం నిలుస్తుంది. మేమందరము సంగమంలో మునకలు వేశాక సప్తఋషులకు, సూర్యభగవానునికి, దేవీ దేవతలకు, పితృదేవతలకు అర్ఘ్యాలు సమర్పించాం. కొంతమంది భక్తులు తాము తెచ్చుకున్న ప్లాస్టిక్ క్యాన్స్లోకి బ్యారికేడ్స్ అవతల నుంచి పడవ కుర్రాళ్ల సహాయంతో నీళ్లు నింపుకుంటున్నారు. నదిలో నీటి ప్రవాహం ఎక్కువగానే ఉంది కనుక జల కాలుష్యం గురించి భయపడవలసిన అవసరం లేదనిపించింది. సంగమం ఘాట్లో స్నానాలు చేయటం మాకు ఒక గొప్ప అనుభూతిని అందించింది. స్నానం చేసి వచ్చిన తర్వాత పండిట్ మా చేతులకు పుణ్యదారాలు కట్టారు. మేము పండిట్కు నమస్కరించి ఆయన దీవెనలు తీసుకున్నాం. ఘాటు ఒడ్డున వరుసగా కూర్చున్న పండిట్లు పుణ్యస్నానాలు చేసి వచ్చిన వారికి తిలకాలు దిద్ది ఆశీర్వచనాలు ఇస్తున్నారు.
మా పుణ్యస్నానాలు పూర్తి అయ్యాక మాతో వచ్చిన పండిట్ మమ్మల్ని ముఖ్యమైన అఖాడాలు, నాగసాధువులను, సన్యాసులను చూడటానికి తీసుకువెళ్లారు. ఆ విశేషాలను రేపటి వీడియోలో మీకు తెలియజేస్తాం. Kumbhmela విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.